స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ విజయ దుందుభి మోగించబోతోందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలే కవచంలా పనిచేస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. BRS, BJP ఒక్కటేనని, కాంగ్రెస్ పై కుట్రలు, కుతంత్రాలు పన్నుతున్నాయని ఆరోపించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో కేంద్రాన్ని బీజేపీ నేతలు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారంటూ మహేష్ కుమార్ గౌడ్తో మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ప్రత్యేక ముఖాముఖి.
స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వెలువడింది. పార్టీ పరంగా ఈ ఎన్నికలు ఏ విధంగా సమాయత్తమవుతుంది, ఏ విధంగా వ్యూహ రచనతో ముందుకెళ్తుంది తదితర అంశాల మీద మనతో మాట్లాడేందుకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. సార్ నమస్తే. సార్, షెడ్యూల్ వెలువడింది, పార్టీ పరంగా సిద్ధంగా ఉందా ఎన్నికలకు పోయేదానికి?
పార్టీ ఎప్పటి నుంచో సిద్ధంగా ఉంది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా మెజారిటీ సీట్లు మావే, దాంట్లో ఏం అనుమానం లేదు. దానికి కారణం మేమిస్తున్న అభివృద్ధి, మేమిస్తున్న సంక్షేమం. రెండు సంవత్సరాలుగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకి రావాల్సినటువంటి కార్యక్రమాన్ని కూడా ఇస్తా ఉన్నాం. మీరు సన్న బియ్యం చూసుకోండి, ఉచితంగా ఇచ్చేటువంటి ఇందిరా మిల్లు చూసుకోండి, రేషన్ కార్డులు చూసుకోండి, రైతు బంధు చూసుకోండి, రైతు భరోసా చూసుకోండి, రుణమాఫీ చూసుకోండి, రకరకాల సంక్షేమం ఏ రాష్ట్రంలో జరిగినట్టు సంక్షేమం ఇది తెలంగాణ రాష్ట్రం జరుగుతూ ఉంది. దానికి తోడు అభివృద్ధి జరుగుతూ ఉంది. విద్యాపరంగా, వైద్యపరంగా అభివృద్ధి కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాం. సో ప్రజలు ఇవన్నీ అర్థం చేసుకుంటారు. ఇవాళ ఏదో బాకీ పేర్ల కార్డులు ఇచ్చినంత మాత్రాన వారు పెట్టిన బాకీ మర్చిపోరు, కేసీఆర్ చేసిన ఎనిమిది లక్షల కోట్ల అప్పు మర్చిపోరు, వారు ఎగ్గొట్టిన ఉద్యోగాలు మర్చిపోరు, వారు ఎగ్గొట్టినటువంటి కళాకారులకి, కవులకి ఇవ్వాల్సిన ఉద్యోగాలు ఎగ్గొట్టిన తీరు మర్చిపోరు, వారు చేసిన దోపిడీ మర్చిపోరు, వారు చేసిన కాళేశ్వరం లూటి మర్చిపోరు. ఇవన్నీ మర్చిపోరు. కాబట్టి మళ్ళీ వాళ్ళని ఆదరించే పరిస్థితి ఉండదు. పార్లమెంట్ సన్న ఎలక్షన్లో ఏ రకంగా గుండు సున్నా వచ్చిందో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా డబుల్ గుండు సున్నా టీఆర్ఎస్కి వస్తుంది. దాంట్లో ఏం అనుమానం లేదు. మేము ఉన్నాము, మా ఉనికి ఉందని చెప్పుకునే ప్రయత్నాలు బాగానే కేసీఆర్ వాళ్ళ నాయకులంతా తాపత్రయపడతా ఉన్నారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో మా కార్యకర్తల కృషి వల్ల మెజారిటీ స్థానాలు ఎనభై శాతానికి పైగా స్థానాలు మేము గెలుచుకొని తీరుతాం.
సార్, ఇప్పుడు డీసీసీ అధ్యక్షుల ఎంపిక కోసం కసరత్తు నడుస్తుంది. ఒక పక్క మండల స్థాయి నాయకులు ఇంకా నియామకాలు పూర్తి స్థాయిలో జరగలేదు, కమిటీలన్నీ కూడా పూర్తి కాలేదు. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థ ఎన్నికల్లో పార్టీ పరంగా ముందుకు వెళ్ళడానికి ఇన్ని ఆటంకాలు కావా?
ఏముండదు. ఇప్పుడు కొత్త కమిటీలు వచ్చే వరకు పాత కమిటీలు యథావిధిగా ఉంటాయి. మాకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఉన్నారు, జిల్లా కమిటీలు ఉన్నాయి, మండల అధ్యక్షులు మండల కమిటీలు ఉన్నాయి. కొత్త కమిటీలు ఎప్పుడు వచ్చినా పాత కమిటీలు అప్పటి వరకు పనిచేస్తాయి. వాళ్ళు అదే ఉత్సాహంగా పనిచేస్తారు. వాళ్ళ వాళ్ళ సహకారంతో స్థానిక సంస్థలు గెలిచి తీరుతాం. మెయిన్ ఎజెండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ఉద్యోగాలు, మేము ఇస్తున్న సన్న బియ్యము, రేషన్ కార్డులు ఇవన్నీ కూడా మా కవచాలుగా పనిచేస్తాయి. ఎన్నికల్లో ప్రతి పౌరుడు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తాడు, ఆదరించి తీరుతాడు. ఎనభై నుంచి తొంభై శాతం సీట్లు మేము గెలుచుకుంటాం.
సార్ చెప్తున్నారు, బీఆర్ఎస్ చెప్తున్నారు అసలు వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు, నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి, అవన్నీ కూడా అమలు చేయలేదు, చేయకుండానే వీళ్ళు పోతున్నారు, వీళ్ళందరినీ కూడా వ్యతిరేకించి మీరు వాళ్ళకి ఓట్లు వేయొద్దు, తరిమి కొట్టండి అని చెప్పి చెప్తున్నారు. దీన్ని దీన్ని ఏ విధంగా చూడొచ్చు అసలు?
టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఎందుకు ఆదరిస్తారు?
ఈ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పులో కూర్చోబెట్టినందుకు ఆదరిస్తారా? కాళేశ్వరం పేరిట చేసిన దోపిడీ కోసం ఆదరిస్తారా? ఈ కార్ రేస్ మీద దండుకున్న డబ్బుల కోసం ఆదరిస్తారా? మీరు ఎగ్గొట్టిన ఉద్యోగాల కోసం ఆదరిస్తారా? మీరు ఎగ్గొట్టిన రేషన్ కార్డుల గురించి ఆదరిస్తారా? దేనికోసం వాళ్ళు ఆదరిస్తారు? ఏం చేశారని? ఇప్పుడు ఏమి చేయలేదు, పదేళ్ళు మీరు మోసం చేశారని కదా మిమ్మల్ని ఇంటికి పంపించినారు. పార్లమెంట్లో అయితే గుండు సున్నా ఇచ్చినారు. అదే రీతిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా రిజల్ట్స్ ఉంటాయి.
సార్, ఇప్పుడు ఈటెల రాజేందర్ మాట్లాడుతూ ఈ ఏదైతే జీవో ఇచ్చారో అది చెల్లుబాటు కాదు అని చెప్పి చెప్తున్నాడు. మరొక పక్క రఘునందన్ రావు మాట్లాడుతూ మీరు ఇప్పుడే ఉత్సవాలు చేసుకోవకండి, ఈ ఎన్నికలు జరుగుతాయో జరగవు అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఏంటి ఈ పరిస్థితుల్లో పార్టీ పరంగా మీరేమనుకుంటున్నారు?
ఈటల రాజేందర్ గారు సీనియర్ నాయకుడు. ఎన్నికలు జరుగుతాయో జరగవో అనుమానం పక్కన పెట్టి ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ ఏ విధంగా ఇచ్చి తీరాలో దాని మీద సజెషన్ ఇస్తే బాగుంటుంది. మేము చట్టాలు చేశాము, కేంద్రం పెండింగ్లో పెట్టింది, మీరు కేంద్రంలో భాగస్వామ్యము, ఎందుకు ప్రధానమంత్రికి వెళ్ళి అడగట్లేదు? తమిళనాడు తరహా పరిస్థితులు తెలంగాణలో ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ బీసీలు ఇక్కడ ఉన్నారు, వారికి ఇవ్వాల్సిన వాటా ఇవ్వాలని ఎందుకు అడగట్లేదు మీరు? ఇవాళ మేము రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మూడు చట్టాలు చేశాం. ఎక్కడున్నాయి అవి? మూడు చట్టాలు కూడా కేంద్రం పెండింగ్ ఉన్నాయి. కేంద్రం తలుచుకుంటే ఒకరోజు చట్టం అవుతుంది, చట్టబద్ధత వస్తుంది. ఆ ప్రయత్నం ఎందుకు వీళ్ళు చేయట్లేదు? ఈటల రాజేందర్ గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, అరవింద్ గారు అంతా బీసీ నాయకులు కదా, బీసీ బిడ్డలు కానీ ఎదిగారు కదా. ఎందుకు మరి ఈ బీసీలకు రావాల్సిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో మీకు చిత్తశుద్ధి ఎందుకు లోపించింది? ఇలా నోటికాడికి వచ్చిన ముద్దను ఎందుకు తలదంతా ఉన్నారు? దాంట్లో మీరు ఎందుకు మీ ప్రయత్నం మీ వంతు ప్రయత్నం చేయట్లేదు? ఇది ప్రజలు నిలదీస్తారు రేపు.
సార్ చూడండి ఒకసారి మొత్తం మీద గడిచిన ఇరవై నెలల్లో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. వీటిని ఎందుకు జనంలోకి తీసుకెళ్ళలేకపోతున్నారు? ఇంకా అంటే పార్టీ పరంగా అందరు కలిసికట్టుగా ఉన్నారా, లేకపోతే ఇంకా భేదాభిప్రాయాలు ఉండబట్టే ఈ పార్టీ పరంగా వీటన్నిటిని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను జనాల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారా? అసలు ఏంటి కారణం?
సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రజల గుండెలో ఉంది. వాళ్ళ ఇలా మీరు ఏ గ్రామానికి వెళ్ళినా రెండు వందలు కరెంటు బిల్లు, జీరో బిల్లులు ఎనభై శాతం ప్రజలు ఇండ్లు వాడుకుంటా ఉన్నాయి. ఇది ప్రజల గుండెలో లేదా? మనం మరీ మరీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మేము చేస్తాం చేస్తున్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ప్రజల గుండెలు నాటుకుపోయి ఉన్నాయి. ఇలా ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ బీద ప్రజలు దీన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. వారి గుండెల్లో ఉన్నాయి కాబట్టి ఆ గుండె చప్పుడు డెఫినెట్గా ఎన్నికల్లో మోగిస్తారు.
మీరు ఇచ్చిన జీవో ఎంతవరకు నిలబడుతుంది? అసలు వాళ్ళు యాభై శాతం రిజర్వేషన్లకు మించిపో ఉండకూడదని చెప్పేసి రాజ్యాంగం ఒక పక్క స్పష్టంగా చెప్తుంది, మీరేమో ఇచ్చిన జీవో అరవై తొమ్మిది శాతానికి పోతుంది. ఇది ఏ విధంగా వైబుల్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారు?
తమిళనాడులో అరవై శాతం తొమ్మిది శాతం రిజర్వేషన్ ఉంది. ఎందుకు వచ్చింది?
అక్కడ అన్ని రాజకీయ పార్టీలకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంది కాబట్టి వచ్చింది. ఇక్కడ చిత్తశుద్ధి లోపించింది కాబట్టి, ఐక్యత లోపించింది కాబట్టి రాలేకపోతా ఉంది. ఇక్కడ అసెంబ్లీలో అందరూ ఓటేయడం వల్ల చట్టమైంది, యునానిమస్గా చట్టమైంది కాబట్టి కోర్టుకు విన్నవించాం. అదే రీతిన కోర్టు కూడా వెసులుబాటు ఇస్తానని అనుకుంటా ఉన్నాం.
రేపు ఎనిమిదో తేదీన జరిగే జరిగే కోర్టు విచారణలో ఏదైనా వ్యతిరేక తీర్పు వచ్చినట్లయితే కూడా మీరు ఎలా ముందుకు పోతారు?
మా చిత్తశుద్ధిలో లోపం లేదు. ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని తలంపుతో ఉన్నాము. కోర్టు నిర్ణయం శిరోధార్యం. ఏ నిర్ణయం వచ్చినా దాని తర్వాత మళ్ళీ మాట్లాడి ఫర్దర్ ఏం చర్య తీసుకోవాలి, ఏ రకంగా తీసుకుంటే బీసీలకు న్యాయం చేయగలుగుతామో ఆ విషయంలో తీసుకుంటాం.
Okay sir, thank you.
Thank you thank you.
ఇది న్యాయస్థానం ఇచ్చే తీర్పు ఆధారంగా తాము ముందుకు పోతామని చెప్పి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ అమర్తో తిరుపతి రెడ్డి, ETV news, Hyderabad.